అప్పుడే నీకు మన తీరుస్తానన్నాడు గోవిందా. వేరే మార్గం లేదు. చూసారా నాయనా, చేతులు జోడించి మౌనం పాటించి తూర్పు తిరిగి తన దగ్గర ఉన్న మంత్రవేదాలన్నీ వెనక వీటిని అలా ఎడమ చేతి ఎత్తుకుని పోయిందా. అమ్మ నాగలమ్మో నాగలే నల్ల నాగులమ్మ, నాగలమ్మో నాగలే నల్ల నాగులమ్మ, నాగలమ్మో నాగలే నల్ల నాగులమ్మ, నాగలమ్మో అమ్మ నాగలమ్మో నాగలే నల్ల నాగులమ్మ. ఒకరిని భస్మం చేయకపోతే నా పేరు కూడా శ్రీమహావిష్ణువు కాదని. చూసారా నాయనా, ఎండు బెత్తం తీసి ఎండును కొట్టాడు, బయట బెత్తం తీసి పక్కన
నిద్ర వచ్చేస్తుంది అన్నయ్య.
నాకు వచ్చేదిలే.
కొట్టాడు, కోడి తీసి బొబ్బనే శక్తిని అలా భస్మం చేస్తున్నాడు గోవిందా. ఒకటే శక్తిని భస్మం చేసి భస్మం చేసిన మూడు కూడా మూడు వాటాలు పెంచాడు. మూడు వాటాల్లో తొలివాటు తీసి ఆ సీత ఇద్దరు అన్నదమ్ములు తయారు చేశాడు. ఒరే అన్నయ్య, ఒరే తమ్ముడు, మీరు కూడా తల్లికి సమాధానం చెప్పలేక తల్లి చేతిలో భస్మం అయ్యారు.
అన్నయ్య 12 గంటలకు వెళ్దాం.
ఇదిగో ఇలా వచ్చినట్లయితే మనం కూడా, నేను కూడా తల్లిని
11 గంట మా డాడీ.
నువ్వు ఎప్పుడు అయిపోతుంది, నేను ఎప్పుడు వచ్చేస్తాను.
చంపుకున్నాం కాబట్టి తల్లిని చంపిన రుణాన్ని కూడా తలగురు పెడతాం రండి. ఈ రెండు వాటాల్లో రెండో వాట తీసి రుద్రాక్షములో బొమ్మను తయారు చేసి చూశారు నాయన. పడమర భాగాన తోటకెళ్ళి అలా కంచెలో పోయాని అలా కనకదుర్గ పుట్టింది పోయిందా.
అమ్మాయి అన్న తూంగులేపా.
అమ్మోయ్, బొమ్మ చేసిన ముడితే తోడెట్టుకెళ్ళి పడమర భాగానికి వస్తే కంచెలో తల్లి కనకదుర్గాయ
ఈ సౌండ్లు ఎలా నిద్ర వస్తుందిరా మీ మమ్మీ అదికి?
అదే అర్థం అవ్వట్లేదు
పుట్టావు. ఒక ఊరినే వదిలేస్తే ఒక ఊరినే నశింపు చేస్తామని బెజవాడ దొరతల్ని అలా ఊరు ఊరిన పేరు పేరు పెట్టి పంచి పెడుతున్నారు పోయిందా.
నీకు తెలియదన్నా. 3 గంటలు వేసేసి వచ్చేది చూడు మా అమ్మ.
ఆ.
తెలీదు, అందుకే పడుకుని ఇప్పుడు.
పుట్టన బూర్లు కావరి కూరలు గంట కదుపులు నీసు మాసంలో కూడా నిద్రపోతావు అని బెజవాడ దొరతల్ని ఒలే అమ్మ చెట్టును బొమ్మ చెట్టే బొమ్మ గుళ్ళో పెడితే నూకాలమ్మ ఎన్నమ్మ మన్నమ్మ సంతోష్ మాత బసరమారమ్మ తల్లని ఊరు ఊరునా పేరు పేరు పెట్టి నీ తమ్ముడు కూడా నెలకొక పండుగ జపం చేయాలని బెజవాడ దొరతల్ని అలా ఊరు ఊరునా పనిచేయడు పోయిందా.
లాస్ట్లో బాగుంటుంది అన్నయ్య, ఇదంతా కథ లాస్ట్లో బాగుంటుంది.
ఏదమ్మా నీ మహిమ తలుపుల అమ్మ, అమ్మ కొత్తూరులోని దొంగ తమ్ములు తలవలో నిలిచే వేళమ్మ. అమ్మ ఏదమ్మా నీ మహిమ తలుపుల అమ్మ, అమ్మ నోదులే లేవమ్మ బోరులే లేవమ్మ, అమ్మ నోదులే లేవమ్మ బోరులే లేవమ్మ, అమ్మ కొండ కోనల నుంచి వస్తుంది గంగదాన, అమ్మ పారులే లేవమ్మ బస్సులే లేవమ్మ, అమ్మ పారులే లేవమ్మ బస్సులే లేవమ్మ, కాలినడక వచ్చింది తల్లి పేరమ్మరా. కొత్తూరులో గ్రామములు నిలిచేవే అమ్మ, అమ్మ ఏదమ్మా నీ మహిమ తలుపులమ్మ.
అమ్మ ఆదివారం నాడు ఎందులే లేవమ్మ, ఆదివారం నాడే అందులే లేవమ్మ, మంగళవారం నాడే మారెత్తుకుంటాదో, లక్ష్మీవారం నాడే ఒక ఎత్తి కొండమ్మ, శుక్రవారం నాడే మా చక్కగా ఉంటాదో,
లక్ష్మీభద్రాజుపేట గ్రామ కాపరస్తులు గారు, మా తాతయ్య గారు బెజవాడ చూశారనైనా సభలో 216 రూపాయల కానుకలు పోయిందా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, దుర్గమ్మో మాయమ్మ. విజయవాడలో వెలసిన దుర్గమ్మో, దుర్గమ్మో మాయమ్మ.
మన తాత చూడుతున్నాడు.
అమ్మ ఆదివారం నాడే ఎచ్చుగానుంటావు. ఎవరోనున్నావా ఊతలు పూలమ్మేమో. అటు పక్క ఎలంపేట, ఇటు పక్క గౌరపేట. అమ్మా అటు పక్క ఎలంపేట, ఇటు పక్క గౌరపేట. అరే రెండోళ్ళమయ్యా నా పేరుగానున్నావు. కొండలోనున్నది ఊతలు పూలమ్మేమో. అమ్మ పొత్తులోని రే రే రే
అలా ఎప్పుడైతే బెజవాడ దొరకల్ని అలా ఊరు ఊరు నా పేరు పేరు పడి పంచిపెట్టి ఈ మూడు ఓటల్లో మూడో ఓట తీసి ముగ్గురు అన్నదమ్ములకి ముగ్గురు భార్యలను తయారు చేసుకున్నాడు. బ్రహ్మదేవుడి భార్య సరస్వతి, విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి, ఈశ్వరుడి భార్య అలా గౌరీ పార్వతి పోయిందా.
అలా అక్కడ దాని మీద కూర్చో. నేను చూస్తలాగే నేను ఫోన్ చేస్తున్నాను కదా తమ్ముడు దగ్గర.
ఇలా ముగ్గురు భార్యలను తయారు చేసుకొని ముగ్గురు కూడా మూడు రాజ్యాలు చక్కగా ఏలుకుంటున్నారు.
అక్కడ కూర్చొని చూడరా.
ఇక్కడి నుంచి రెండో అవతారం అలా కూర్మ అవతారం ఎత్తి మేడలు పోయిందా.
ఫోన్ చేస్తున్నావు కదా తమ్ముడు దగ్గర. రే నువ్వు ఫోన్ చేస్తున్నావు కదా, అక్కడికి వెళ్ళి కూర్చొని చూడు నువ్వు. షాప్ ఉంది కదా, వెళ్ళు.
కోడి దేవతల
చెట్టు అలా దెంగుతుంది.
కోడి దేవతల ఆనందపరులు. కోడి దేవతలు ఆనందపరులు.
చూసారా ముక్కోటి దేవతలు 30 మంది, మరి కోటి దేవతలు ఆనందం వల్ల 60 మంది కూడా అలా తపస్సు పట్టగానే చూసారా నాయనా,
కొట్టకు పాస్పోర్ట్ తెస్తాను, ఆడి తీయమంటే తెస్తాడు.
ఈ ముక్కోటి దేవతలు 30 మంది వరకు ఆనందం వల్ల 60 మందిలో ఒక తపోమని ఉగ్రాత్ముడు పైకి లేచాడు. ఓయ్ మునివర్య, మీరు కూడా ఇక్కడ తపస్సు పడుతున్నారు. ఈ ముగ్గురు దేవుళ్ళు ఎవరి దేవుడు గొప్ప తెలియాలంటే మీరు కూడా అలా రాజ్యాలు కూడా వెళ్ళి చూడాలన్నారు. అప్పుడు కూడా మునివరుడు కూడా చూసారా మంత్రవేదాలు చేత పట్టుకొని, మనసమ్మ చేతబట్టి, బ్రహ్మవేదాలు పెట్టుకొని చూసారా నాయనా అలా సాగేస్తున్నారు గోవిందా.
నేను పట్టుకుంటా, నేను పట్టుకోనా?
గోవిందా. కోడి దేవతలు 30 మంది, ఆనందపరులు 60 మంది, 90 మంది కూడా తపస్సులు పడుతుండగా ఆనాడు భృగు మహర్షి కూడా ఆనాడు ముని వద్దకు వచ్చి, ముని వరుల వద్దకు వచ్చి ఆనాడు భృగు మహర్షి అంటున్నాడు, అయ్యా స్వాములారా, మీరు చేస్తున్న ఈ ఘోర తపస్సులు ఎవరు చూస్తున్నారయ్యా అని ఎప్పుడైతే అడుగుతున్నాడో ఆనాడు మునుల్లో కూడా ముక్కోటి దేవతలు 30 మంది, మరి కోటి దేవతలు ఆనందపరులు 60 మంది, 90 మందిలో ఓ ఉగ్రాస్ముని పైకి లేచాడు. ఎప్పుడైతే కోపంగా పైకి లేచాడో ఆనాడు కూడా
కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి అన్నాడంట, బాబు నైనా బ్రహ్మ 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 అని మూడు సార్లు పిలిచాడు. బ్రహ్మదేవుడు ఎక్కడైనా ఉలికాడా పలకలేదా? పలకలేదు, పలకలేదు. సరస్వతి దేవత సరసాలు ఆడుకుంటున్నాడంట. లోకాన్ని పాలించే లోకపాలకుడు ఈ విధంగా సరసాలు ఆడుకుంటే ముందుగా ఉన్నాడు కలియుగం ఉంటుందిరా, కలియుగం ఉండదని చూశారు నాయనా. బ్రహ్మదేవుడు కూడా ఇలా శాపనం పెడుతున్నాడు పోయిందా? చూశారు నాయనా. ఓయి బ్రహ్మదేవుడా, ముందుగా ఉన్నాడు కలియుగం పుడుతుంది, కానీ నీకు కూడా ఎలా ఉండాలో నేసింది కాదని అలా శాపనం పెట్టాడు పోయిందా?
టైం వచ్చేది ఇక్కడ బ్లాక్లో, దాన్ని నొక్కు ట్యాప్ చేయి.
అట్టా తెలుసు.
అందుకే ఈనాడు కలియుగంలో ఎక్కడా కూడా బ్రహ్మదేవుడు గుళ్ళు ఉండవు, గోపురాలు ఉండవు. పైగా ఏం రాత రాశాడు రా ఈ మాయదారు బ్రహ్మని ఎప్పుడు కూడా తిట్టుకుంటారు. ఆనాడు నుండి ఈనాడు వరకు కూడా అలా వస్తుంది. చూసారా నాయనా, బ్రహ్మదేవుడు కూడా అలా శాపనం పెట్టి మధ్యవర్తిలో ఉన్న విష్ణుమూర్తిని వదిలేసి శివుడు భగవాను కైలాస పట్టణానికి అలా సాగిలుతున్నాడు పోయిందా? అమ్మ కైలాస పట్టణాలే. అలా ఎప్పుడైతే కైలాసపట్నాన్ని కూడా సాగిస్తున్నాడో, కైలాసపట్నం మీద చూసానా, యేసుడు కూడా గౌరీ పర్వత సరసాలు ఆడుకున్నాడు.
ఆపే.
లోకాన్ని పాలించే లోకపాలకుడు ఈ విధంగా సరసాలు ఆడుకుంటే ముందుగా కలియుగం
పావు గంట అయ్యాక ఆపేసి ఇంకోటి వీడియో స్టార్ట్ చేస్తాను.
వద్దొద్దు, ఉండాలి.
ఉంటుందా? కలియుగం ఉంటుందని యేసుడు కూడా ఎలా శాపం పెడుతున్నాడు?
ఏం నొక్కాలి రా? ఇదా ఇదా తెలుసు.
ఇది నొక్క ఆగుతుంది.
ఇదైతే కట్ అయిపోయి వేరే అది స్టార్ట్ అవ్వదు.
అలా యేసుడు కూడా ఇలా శాపనం పెడుతున్నాడు పోయిందా?
అర్జున్ ఎలా తెలియదు.
పావు గంట రే
చూసారు నాయనా,
రే రే 15 నిమిషాలు, పావు గంట.
ఓయి యేసుడా, నువ్వు కూడా ముందుగా నాడు కలియుగం పుడుతుంది, కలియుగంలో నరులు పుడతారు, కానీ నీ విగ్రహానికి ఎవరు కూడా పూజలు చేయరయ్యా, నీ లింగాకారానికే పూజలు చేస్తారు అని ఎప్పుడైతే ఇలా శాపనం పెట్టాడో చూసారు, నేను ఎప్పుడు శివాలయం.
ఉండే ఏమో. ఆపేసి ఇంకోటి చేస్తున్నా. ఆపేసి ఇంకోటి కావాలా కత్తి కింద